హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీరిచ్చే లైక్ మాకు మోటివేషన్లో ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మరిచిపోవద్దు. జీవితంలో గెలవాలి అనుకున్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అనుకుంటే మోసం మొదలవుతుంది. చీటికి మాటికి మన మీద అలిగి గొడవపడే వాళ్ల మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అర్థం చేసుకోవాలే కానీ అలాంటి వాళ్లతో బంధం చాలా అద్భుతంగా ఉంటుంది. సింహంలాగా జీవించండి, ఎందుకంటే నోరులేని మేకల్ని బలి ఇస్తారు, కానీ సింహాన్ని బలి ఇవ్వరు, గుర్తుంచుకోండి. నీవు ఇష్టపడే వాళ్ళు నిన్ను మోసం చేస్తే కుమిలిపోకు. అతిగా నమ్మి ఇష్టపడటం నీ తప్పే అని తెలుసుకో. మారాలి అనిపిస్తే మారు, ఇతరుల కోసం మారకు. మారి నిన్ను నువ్వు కోల్పోకు. నిన్ను నువ్వు నమ్మితే గెలుపు శాసనం, అందరినీ నమ్మితే జీవితం నాశనం. కోరుకున్న గమ్యం చేరాలంటే కోల్పోయిన దాని గురించి వదిలేయి. వద్దు లేదు అని ఈ రెండు చెప్పి చూడండి, మనవాళ్లు మనతో ఎంతమంది ఉంటారో తెలుస్తుంది. గుణం బుద్ధిది, ఆలోచన అవిటిది. అయితే ఎన్ని పూజలు పురస్కారాలు చేసిన దేవుడు మెచ్చడు. నిజమైన కల నిన్ను నిద్రపోనివ్వదు. ఏ కల లేని వాడే ఎక్కువ గంటలు పడుకుంటాడు. కండల్లో బలం ఉంటే సిపాయిగా మిగిలిపోతావేమో, అదే నీ ఆలోచనలో బలముంటే రాజువై ప్రపంచాన్ని ఏలుతావు. ఎవరికి తొందరగా దగ్గర అవ్వకూడదు, దగ్గరయ్యాక దూరం పెడితే ఆ బాధ భరించలేం. నీకు కుదిరినప్పుడు కాదు, ఎదుటివారికి అవసరమైనప్పుడు చేస్తే దానిని సహాయం అంటారు. నువ్వు అనుకున్నది సాధించడానికి మాట మొదటి అస్త్రం అయితే మౌనం ఆఖరి ఆయుధమని తెలిసి మసులుకో. ఒక వస్తువుని కొత్తలో బాగా ఇష్టపడి కొంతకాలం తర్వాత పక్కన పడేస్తాం. దురదృష్టం ఏంటంటే ఇదే పద్ధతి మనుషుల మీద కూడా ఉపయోగిస్తున్నారు. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకులకే తప్ప ఉరుములకు పంటలు పండవు కదా. ధనవంతుడు కావాలన్నా పేదజీవిగా మిగలలన్నా నిర్ణయించింది నీ యవ్వనమే. ఎవరి అదుపులో వారు ఉండారు, కాని ఎదుటివారిని మాత్రం తమ అదుపులో పెట్టుకోవాలని అనుకుంటారు.